నమస్కారం, ఇది కొత్తిమామ టీవీ నుంచి ప్రత్యేక వార్తా విశేషం. Please subscribe to Kothimama T V for more updates. Chittoor జిల్లా బంగారుపాళెం పర్యటనకు కఠిన భద్రతా ఆంక్షలు విధించబడ్డాయి. చిత్తూరు ఎస్పీవీఎన్ మణికంఠ చందోలు స్పష్టంగా చెప్పారు. మామిడి మార్కెట్ యార్డులో కేవలం ఐదు వందల మంది రైతులకే ప్రవేశముంది. హెలిప్యాడ్ వద్ద ముప్పై మంది మాత్రమే ఉండే అవకాశం ఇచ్చారు. ర్యాలీలు, రోడ్ షోలు, పెద్ద సభలకు అనుమతి లేదని పోలీస్ అధికారులు తెలిపారు. ఇటీవల జగన్ పల్నాడు పర్యటనలో తీవ్ర అవాంఛనీయ సంఘటనలు జరిగాయి. ఒక కార్యకర్త కాన్వాయ్ వాహనం తొక్కి అక్కడికక్కడే మృతి చెందాడు. మరొకరు గుండెపోటుతో మరణించారు. ఈ ఘటనల నేపథ్యంలో పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు, పరిమితులు అమలు చేస్తున్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ దీనిని తీవ్రంగా తప్పుబడుతోంది. ఇది పాలక టీడీపీ, ఎన్డీఏ కుట్ర అని ఆరోపిస్తోంది. రైతులు జగన్ను కలవకుండా చేయడానికి చట్టపరమైన ఆంక్షలను వాడుతున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు టీడీపీ నేతలు జగన్పై సవాళ్లు విసురుతున్నారు. జగన్ ఎంఎస్పీ, మామిడి ధరలపై అబద్ధాలు చెబుతూ రైతులను తప్పుదోవ పట్టిస్తున్నాడని విమర్శిస్తున్నారు. టీడీపీ నేత మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కర్ణాటకలో ధరలు ఎక్కువగా ఉన్నాయని జగన్ చెబుతున్నది అసత్యం అని అన్నారు. రాజకీయ లబ్ధి కోసమే రైతుల సమస్యలను ఆయన వాడుకుంటున్నాడని ఆయన వ్యాఖ్యానించారు. భద్రతా ఏర్పాట్లలో భాగంగా హెలిప్యాడ్, మార్కెట్ వద్ద బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. సీసీటీవీ పర్యవేక్షణ ఏర్పాటు చేసి నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. సమాంతరంగా పర్యటన చుట్టూ తీవ్రమైన రాజకీయ దుమారం కొనసాగుతోంది. భద్రతా కారణాల పేరుతో ఆంక్షలు విధించగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇది రాజకీయ ప్రతీకారమే అంటోంది. మరోవైపు టీడీపీ అసత్య ప్రచారం జరుగుతోందని మండిపడుతోంది. ఇది ఇంకా ఎంత దూరం వెళ్తుందో వేచి చూడాలి. ఇది కొత్తిమామ టీవీ నుంచి ప్రత్యేక వార్తా విశేషం. మరిన్ని తాజా సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి.